ఈ 2023 ఎన్నికల కంటే ముందు ఫోన్ ట్యాపింగ్ చేసి ఎమ్మెల్యేలు గెలిచిరు కాబట్టి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 39 మంది గెలిచిరు కాబట్టి ఈ 39 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఫోన్ ట్యాపింగ్ చేయకుంటే వీళ్ళలో ఒక్కడు కూడా గెలిచేటోడు కాడు. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ పాల్పడి గెలిచిన ఈ ఎమ్మెల్యేలందరినీ కూడా అనర్హుల ప్రకటించాలి. వీళ్ళందరినీ కూడా మొత్తానికి మొత్తం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ అనర్హుల ప్రకటించి వాళ్ళకి పదవిలో కొనసాగే అర్హత లేదని చట్ట ప్రకారం వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అంటూ మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన వార్త చూస్తే లీగల్ నోటీసుల పేరిట ktr బెదిరిస్తున్నాడు, లంగల ఫోన్లు ట్యాప్ చేసినామని ఆయననే ఒప్పుకున్నాడు, కొంతమంది చేసినాం అయితే తప్పైందని ఆయననే ఒప్పుకున్నాడు. కాబట్టి ktr ను తీసుకుపోయి జైల్లో వేయాలి, ఫస్ట్ విచారించాలి. ఈ అంతటికి ఆపరేషన్ కు కారణం కేసీఆర్ కాబట్టి కేసీఆర్ తీసుకుపోయి జైలు వేయాలి. లిక్కర్ కేసులో అలా చెల్లెలు ktr చెల్లెలు జైల్లో ఉన్నట్టు కేసీఆర్ కుటుంబం మొత్తాన్ని కూడా తీసుకుపోయి తిహార్ జైల్లో వేయాలి. అప్పుడే తెలంగాణకు పట్టిన శని దళిద్రం వదులుతుంది అంటున్నాడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మాజీ మంత్రి ktr లీగల్ నోటీసులు పంపడంపై మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. లీగల్ నోటీసుల పేరిట ktr బెదిరించాలని చూస్తున్నారని మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి 2500 కోట్లు కప్పం కట్టారని అనుచిత వ్యాఖ్యలు చేసిన ktr కి తాము లీగల్ నోటీసులు పంపాలని పేర్కొన్నారు. ఫోన్ ట్యాపింగ్ పాల్పడి అధికార దుర్వినియోగం చేసినందుకు బీఆర్ఎస్ కు చెందిన 39 మంది ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేయాలని ఎన్ఎం డిమాండ్ చేశారు. ఈ మేరకు గాంధీ భవన్ లో గురువారం ఆయన విలేకరులతో మాట్లాడారు. తన ఫోన్ ట్యాపింగ్ జరిగిందనే అనుమానంతో డీజీపీకి ఫిర్యాదు చేశానని ఆ సందర్భంగా తెలిపారు. బీఆర్ఎస్ నేతలు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో వార్ రూములు ఏర్పాటు చేసి ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డారంటూ మీడియాలో వచ్చిన కథనాలనే తాను మాట్లాడారని స్పష్టం చేశారు. అసలు ktr కు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం, చట్టం, పరిపాలన అంటే తెలియదని ఎద్దేవా చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే కొందరు అధికారులు సస్పెండ్ అయ్యారని తెలిపారు. ఆధారాలు లేకుండా అలాంటి చర్యలు ఎలా తీసుకుంటారని ప్రశ్నించారు. ప్రతిపక్ష పార్టీలతో పాటు సొంత పార్టీ నేతల ఫోన్లు ట్యాప్ చేశారని, హైకోర్టు జడ్జీల ఫోన్లను వదలలేదని మీడియాలో కథనాలు వచ్చాయని శ్రీనివాసరెడ్డి తెలిపారు. అప్పటి సీఎం కేసీఆర్ మీడియా సమక్షంలో ట్యాపింగ్ చేసినట్టు చెప్పారని వీడియోలు కూడా ప్రదర్శించారన్నారు. ప్రగతి భవన్ వేదికగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగిందని ఎన్ఎం ఆరోపించారు. డీజీపీకి తెలియకుండా స్పెషల్ టీం ఏర్పాటు చేసి ట్యాపింగ్ కు పాల్పడ్డారని పేర్కొనడం జరిగింది. కాబట్టి కేసీఆర్, ktr ఖచ్చితంగా తిహార్ జైలుకు వెళ్లాల్సిందే. కవిత పక్క బారికేడ్ పక్క రూమ్లో ఉండాల్సిందే తిహార్ జైల్లో.